నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత రసవత్తరంగా మారుతున్నాయి. ఇప్పటికే కూటమి ఓవైపు దూసుకెళ్తున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్సీపీ కూడా ఒక్క ఛాన్స్ పేరుతో గత ఐదేళ్లు ప్రభుత్వాన్ని నడిపి ఇవాళ ఆ సంక్షేమాన్ని ప్రభు ప్రజలకు చెప్పుకుంటూ కొంత గులకరాయి ఎపిసోడ్ తర్వాత కొంత ప్రజలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మేనిఫెస్టో ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది, ఇవాళ కూటమి కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో సూపర్ సిక్స్ ప్రజల్లోకి బలంగా వెళ్తుందా, లేదంటే వైఎస్ఆర్సీపీ నవరత్నాల ఎజెండాతోటే ఇవాళ ప్రజల్లోకి ముందుకు వెళ్తుందా? మాట్లాడదాం. అసలు ప్రజల మీద ఈ మేనిఫెస్టో ఇంపాక్ట్ ఏ విధంగా ఉందో మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి DV Srinivas గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
ఏం సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత వైరుధ్యంగా, భిన్నంగా, వైవిధ్యంగా ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. కొంత హత్య రాజకీయాలైనా కొంత డిఫరెంట్గా గత ఎన్నికల్ని బాబాయ్ హత్య కేసు ప్రభావితం చేసింది, ఈ ఎన్నికల్లో కూడా అదే ఎజెండాగా తెర మీదకి వస్తుంది. ఇవన్నీ ఉన్నటువంటి క్రమంలో మేనిఫెస్టోలు కూడా ప్రధానంగా ఇవాళ ఇంపాక్ట్ ప్రజల మీద చూపించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు tdp అట్లాగే బీజేపీ, Janasena ఈ ఎన్డీఏ అలయన్స్ ఇస్తున్నటువంటి మేనిఫెస్టో ప్రజల్లోకి బలంగా వెళ్తుందా, లేదంటే కనుక వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని కొంత బలంగా ప్రజల్ని ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉందా?
ఇంకా పదమూడు రోజుల సమయం. ఈ పదమూడు రోజుల్లో మరి అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు విపక్షాలు తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి ఎవరు ప్రజలపైన ముద్ర వేయగలరు? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు డిసైడ్ అయిపోయారు. ప్రజా తీర్పు అక్కడ ఖరారైపోయింది. జగన్మోహన్ రెడ్డి కూడా డిఫెన్స్లో పడ్డాడు. ఓటమి భయంతోనే ఆయన ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడు అనేది కూడా నడుస్తోంది. ఎత్తుల పైన అనేక ఎత్తులు వేస్తున్నటువంటి దీంట్లో ఇప్పుడు గ్లాసు గుర్తు కూడా మనం చూసాం తాజాగా. Janasena గుర్తు గ్లాసుని ఫ్రీ సింబల్గా పెట్టడం, ఎవరైతే కంటెస్ట్ చేయటం లేదో, ఎక్కడైతే Janasena పోటీలో లేదో అక్కడ వైసీపీ వ్యూహం ప్రకారం గ్లాసు గుర్తుని అక్కడ కొంతమంది ఇండిపెండెంట్లకి కేటాయించడం, గ్లాసు గుర్తు ద్వారా ఎన్డీఏ ఓట్ల చీలికని తీసుకొచ్చే ఒక కుట్ర కోణమో ఏదో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ మాత్రం కుట్ర రాజకీయాలకి ఒక వేదికగా మారింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ మనం చూసాం. దొంగ ఓట్లే ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల పైన ఉన్నాయట. దొంగ ఓట్లకే అక్కడ ఒక కలెక్టర్ కూడా బలయ్యాడు. తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు ఎపిక్ కార్డులకి ఏ విధంగా డౌన్లోడ్ చేసి కలెక్టర్ పాస్వర్డ్ వాళ్ళు తీసుకుని దొంగ ఓటర్ ఐడి కార్డులను క్రియేట్ చేసి పొరుగు రాష్ట్రాల నుంచి ఓటర్లను తీసుకొచ్చి దేశంలో ఏ రాష్ట్రంలో అన్నా ఇలాంటివి చూసారా? ఏది
పెద్ద కలకలం రేపింది అప్పట్లో.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఏదైనా చేస్తారు, దేన్నైనా చేయగలరు, అధికారం కోసం దేనికైనా తెగించగలరు. ఒక బరి తెగింపు రాజకీయాలకు వేదికగా ఆంధ్రప్రదేశ్ మారిన దీంట్లో ఇప్పుడు మనం చూసాం ఏది హత్యలు. వివేకానంద రెడ్డి హత్య మీరు చెప్పింది, గత ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసిన హత్య ఇప్పుడు ఇది అదే ఆయన పీఠాన్ని ఇవాళ లాగేస్తోంది, ఆయన్ని సీఎం కుర్చీ దూరం చేస్తోంది. ఇవాళ అరెస్ట్ అయిన వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, అరెస్ట్ అయిన వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి బంధువులే. వివేక హత్య కేసు అటు చేసి ఇటు చేసి జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకున్న పరిస్థితుల్లో ఆయన కుటుంబ సభ్యులే ఆయన పైన యుద్ధం ప్రకటించారు, సొంత చెల్లెళ్ళే తిరగబడ్డారు. ఇప్పుడు ఇవాళ ఎన్డీఏ మేనిఫెస్టో ఇస్తోంది, బీజేపీ తెలుగుదేశం Janasena మేనిఫెస్టో మీరు అన్నట్టుగా already three days back Jaganmohan Reddy manifesto release చేశాడు. ఆ మేనిఫెస్టోలో కూడా జగన్మోహన్ రెడ్డి కొత్త హామీలేమీ ఇవ్వలేదు. కాకపోతే తను పాత హామీలనే మరొకసారి చేస్తానంటూ ఒక మొండిగా ఒక మూర్ఖంగా వెళ్తున్నట్టుగా కనపడుతోంది. తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కనపడుతోంది. కానీ చంద్రబాబు సూపర్ సిక్స్ ప్రకటించాడు, దానికి పోటీగా మనం ఒక డర్టీ డజన్ ఒకటి ఇద్దాం అన్న ఆలోచన చేయలేకపోయాడు. ఏది ఆయన తమిళనాడులో, కర్ణాటకలో, తర్వాత తెలంగాణలో ఇవాళ ఆర్టీసీ ఫ్రీ బస్సు, మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం. మూడు రాష్ట్రాల్లో ఇవాళ మహిళలంతా అక్కడ అధికార పార్టీకి ఓట్ బ్యాంక్గా మారిన దీంట్లో సూపర్ సిక్స్ చంద్రబాబు ఇచ్చిన దాంట్లో కూడా మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఉంటే మనం ఏమనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మేనిఫెస్టోలో ఆర్టీసీ ఉచిత ప్రయాణం పెడతాడేమో అనుకున్నాం. కానీ అది పెట్టలేదు. పెడితే అతను జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు? ఎందుకంటే ఒకవైపేమో సూపర్ సిక్స్ హామీలు ప్రజలని ఊరిస్తున్నాయి, చంద్రబాబు మేనిఫెస్టో మీద చర్చ జరుగుతోంది, ప్రతి మహిళకి పదిహేను వందలు నెలకిస్తానంటున్నాడు. అట్లాగే ఈ అమ్మ ఒడి జగన్మోహన్ రెడ్డి స్కీమ్ని తను తల్లికి వందనం అన్న స్కీమ్గా మార్చి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తానంటున్నాడు. రైతులకి ఇరవై వేలు ఇస్తానంటున్నాడు రైతు భరోసా, అదే అతను అన్నదాత సుఖీభవ అంటాడు. చంద్రబాబు రైతుకి ఇరవై వేలు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి పాతికేలు ఇస్తాడు అంటాడేమో అనుకున్నాం. ఇతనేం చేశాడు, తను గతంలో ఇచ్చిన పదమూడు వేల ఐదు వందలకి ఓ పాతిక వందలు ఎక్స్ట్రా వేసి పదహారు వేలు ఎంతో ఇస్తానంటున్నాడు.
అదేవిధంగా చంద్రబాబు పింఛన్లు ప్రతి ఒక్కళ్ళకి ఏప్రిల్ నుంచే నాలుగు వేలు ఇస్తానంటున్నాడు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు. జగన్మోహన్ రెడ్డి నాలుగు వేలు అతను ఇస్తాడేమో అనుకున్నాం, లేదు నాలుగు వేల ఐదు వందలు అంటాడు అనుకుంటే అతను ఏం చేశాడు మూర్ఖంగా, తను ప్రస్తుతం ఉన్న పెన్షనే మూడేళ్ల పాటు కొనసాగిస్తాను, నాలుగో ఏడాది ఒక రెండు వందల యాభై పెంచుతా, ఐదో ఏడాది ఇంకో రెండు వందల యాభై పెంచుతా, ఏదో మూడు వేల ఐదు వందలు చేస్తాను. నాలుగు వేలు పింఛన్ ఇస్తానన్న చంద్రబాబు వైపు ఆకర్షితులవుతారా? ఎప్పుడో ముప్పై మూడో నాటికి ముప్పై ఐదు వందల వైపు ఆకర్షితులవుతారా? అంటే ఇప్పుడు ప్రోగ్రెస్ షీట్ అనమాట. చంద్రబాబు ముఖ్యమంత్రిగా అతను ఐదేళ్లలో ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్లలో ఏం చేశాడు, బేరీజ్ వేసుకుంటారు. చంద్రబాబు మేనిఫెస్టో ఏమిచ్చాడు, సూపర్ సిక్స్ లేకపోతే pawan kalyan షట్ సూత్రాలు, రేపు బీజేపీ ఇచ్చేవి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఏమున్నాయి అనేది బేరీజ్ వేసుకుంటారు. ఏది లాభదాయకమో అటు ప్రజలు మొగ్గు చూపుతారు. జగన్మోహన్ రెడ్డి తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనేది అదే. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసే తీసుకుందాం, చెల్లెళ్ళని ఎవరన్నా వదులుకుంటారా? అంటే అవినాష్ రెడ్డి కోసం నువ్వు రాజకీయ ఆత్మహత్యకు కూడా సిద్ధమయ్యావా? పొలిటికల్ సూయిసైడ్ ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఏది కేవలం అవినాష్ రెడ్డిని ఈ హత్య కేసు నుంచి కాపాడటం కోసం తనను తన పార్టీని కూడా బలిపెడుతున్నాడు అనమాట. అవినాష్ రెడ్డితో జగన్మోహన్ రెడ్డి బంధం ఏం బంధం? అది వేలు విడిచిన చుట్టరికం. షర్మిలతో నీ బంధమే బంధం, రక్తబంధం, రక్తబంధం.
అన్న అన్నా చెల్లెళ్ళ బంధం.
సునీత, షర్మిల నీ సొంత చెల్లెళ్ళు, ఇది బ్లడ్ రిలేషన్, మీ డిఎన్ఏ వాళ్ళ డిఎన్ఏ ఒకటి. అవినాష్ రెడ్డి కోసం చెల్లెళ్ళనే వదులుకున్నాడంటే, రక్తబంధాన్నే వదిలేశాడంటే రక్తబంధం కన్నా నేరబంధం బలమైందా? అవినాష్ రెడ్డి హత్య అయితే ఆ కేసు మళ్ళా తనకు చుట్టుకుంటుందనా? ఏంటా భయం? ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో భయం కనపడుతుంది.
ఓటమి భయం కనిపిస్తుందా?
భయంతోనే ఇవాళ గ్లాసు గుర్తుని Janasena దూరం చేసే పని. ఇప్పుడు జనసేనకి గ్లాసు గుర్తుంటే మీరంతా కూడా ఇండిపెండెంట్లకి గ్లాసు గుర్తు తెచ్చుకోవటం భయంతో కదా.
అంటే గ్లాసు పోలినండి, బకెటు, ఇంకోటి ఆ టై ఆ టైప్ ఆ పెన్ ఆ టైప్ ఆఫ్ ముద్రలన్నీ.
పెన్ స్టాండు అసలు గ్లాసే ఇచ్చేశారు. ఏది నిన్న ఆల్రెడీ రిటర్నింగ్ ఆఫీసర్లంతా కూడా కొంతమంది ఇండిపెండెంట్లకి, ఒకచోట ఎమ్మెల్యే కొడుక్కి అతను ఇండిపెండెంట్గా వేస్తే, ఇంకో చోట Janasena రెబల్కి, ఇంకో చోట tdp రెబల్కి గ్లాసు గుర్తు ఇచ్చేశారు.
అంటే ఏంటి, ఎన్డీఏ గెలుస్తోంది, బీజేపీ తెలుగుదేశం Janasena కూటమి నాలుగు నెలల ముందే గెలిచేసిందన్న ప్రచారం నేపథ్యంలో మీరు చూసుంటారు, జనవరిలో రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూ, ఓడిపోతే మీరేం చేస్తారు అని అడిగాడు. రాజ్దీప్ సర్దేశాయ్ ఓడిపోతే మీరేం చేస్తారని జగన్మోహన్ రెడ్డిని అడిగితే నో రిగ్రెట్స్ అన్నాడు. మనకేది గుర్తొస్తుంది, కేసీఆర్ను కూడా ఇలాగే అడిగారు.
కే కేసీఆర్ని కూడా అప్పుడు బహిరంగ సభలో అదే అదే టైప్ ఆఫ్ స్పీచ్ ఉంది. ఇవాళ జగన్ కూడా అదే టైప్ ఆఫ్ స్పీచ్ ఇచ్చాడు కదా already.
Both are travelling in the same boat అనమాట. ఏది ఒకే పడవలో ప్రయాణం. నిన్న కూడా మనం చూసాం కేసీఆర్ కేటీఆర్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడన్న సమాచారం మాకుందంటారు. మీకు మీరు ఓడిపోతారన్న సమాచారమే మీ దగ్గర లేదు. అసలు
పైగా పక్క రాష్ట్రంలో జగన్ గెలుస్తున్న సమాచారం సర్వే రిపోర్ట్లు ఉన్నాయట.
అంటే జగన్మోహన్ రెడ్డి గెలవాలన్న మీ ఆకాంక్ష ఓకే, నో ప్రాబ్లం, మీరిద్దరి మధ్య జిగిని దోస్తులు. జగన్మోహన్ రెడ్డి వచ్చి టెంకాయ కొట్టాడు కాళేశ్వరానికి, అది కాస్త కుంగిపోయి మూడు పిల్లర్లు కుంగిపోయి.
పోయింది
కేసీఆర్ ఓటమికి బీఆర్ఎస్ ఓటమికి జగన్మోహన్ రెడ్డితో బంధం కూడా బలమైన కారణం.
ఒక కారణం,
ఎందుకంటే చంద్రబాబు అరెస్ట్ అప్పుడు వీళ్ళు ఏ విధమైన కామెంట్స్ చేశారో మనం చూసాం.
అవును
ఇక్కడ ఏదో కొంతమంది ధర్నాలు చేస్తుంటే, కొంతమంది ఏదో మెట్రో విత్ సిబిఎన్ అనో ఏ కార్యక్రమాలు చేపడితే కేటీఆర్ అనవసరమైన వ్యాఖ్యలు కెలికి కంపు చేసుకున్న పరిస్థితి.
అవును
పోయి రాజమండ్రిలో చేసుకోండి, ఇక్కడ ఎందుకు చేస్తారు, మా దగ్గరకు వచ్చే పెట్టుబడులు పోగొడతారా? డెబ్భై దేశాల్లో చేశారు. చంద్రబాబుకి సంఘీభావంగా ఆయన వల్ల బెనిఫిట్ పొందిన వాళ్ళు, పిల్లలు,
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా కేసీఆర్ జగన్ని గెలవాలని కోరుకున్నాడు, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాడా అంటే అట్లేం కనిపించట్లే. ఆయన షర్మిలను సీఎం చేయాలని కోరుకుంటున్నాడు.
పక్కా కాంగ్రెస్ వాది. ఇవాళ రేవంత్ రెడ్డి పక్కా కాంగ్రెస్ వాది. అతను పిసిసి అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా పొరుగు రాష్ట్రంలో కూడా
ఎందుకంటే ఈ మాట నేనే అడిగాను స్వయంగా రేవంత్ రెడ్డిని అడిగితే ఆయన చెప్పిన మాట, నేను ఆల్రెడీ ఎవరు సీఎం అవ్వాలని నేను మొన్నే ఆంధ్ర వెళ్ళి వైజాగ్ వెళ్ళి చెప్పొచ్చాను, ఇవాళ కూడా నేను అదే స్టాండ్ మీద ఉన్నా అన్నాడు ఆయన.
నిన్న కూడా అన్నాడు అదే మాట. నిన్న ఏదో ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కాంగ్రెస్ రివైవ్ అవ్వాలా, అక్కడ మా షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పునరుజ్జీవం జరుగుతోంది, షర్మిలకు కావాల్సినటువంటి అన్ని రకాల తోడ్పాటు పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా తాను అందజేస్తానన్నాడు. షర్మిల గెలుపు, కాంగ్రెస్ గెలుపు రేవంత్ కోరుకునేది. చంద్రబాబు గెలుపు ఎలా కోరుకుంటాడు? ఇప్పుడు వీళ్ళు అనవసరంగా జగన్మోహన్ రెడ్డి కోసం వీళ్ళు బలయ్యారు కానీ కేసీఆర్ కేటీఆర్ అంత తిక్కలోడా రేవంత్ రెడ్డి? ఇవాళ రేవంత్ రెడ్డిని చూసి రాజకీయం నేర్చుకోవాల్సిన పరిస్థితి మరి తెలంగాణ యోధుడు కేసీఆర్కి వచ్చిందంటే కారణం అదే అనమాట.
బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అన్నమాట.
కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తీస్తుంటే రోజుకో సర్వే పుట్టుకొస్తుంది సార్. కొన్ని సర్వేలేమో ఇప్పటికి కూడా వైసీపీ ప్రభంజనం సర్వేల్లో ఉందనేది ఒక వస్తుంది, మరోవైపు కూటమి అనేది కొన్ని సర్వేలు వస్తున్నాయి. అంటే ప్రజల్ని కొంత కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి లేదా ఈ సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా రోజుకో సర్వే వచ్చి?
నేను అసలు సర్వేలను వ్యక్తిగతంగా నమ్మను. ఎందుకంటే సర్వే అనేది శాస్త్రీయంగా చేశామంటారు, శాంపిల్స్ అంటారు, ఏజ్ వారీగా తీసుకున్నామంటారు, ప్రొఫెషన్ వారీగా తీసుకున్నాం అనుకుంటారు. నాకు తెలిసిన, నేను ఇన్నాళ్ళు మా జర్నలిజంలో కానీ నేను గమనించింది కానీ, మీరు ఎవరికి ఓటేస్తారు అంటే ఎవరు ఓటు వేసేది చెప్పరు. ఏది ప్రజల నాడి దొరికితే ఇంకా ఈ పార్టీలు ఎందుకు, ఈ ఎన్నికల సంఘం ఎందుకు, అది దొరకని నాడి, ఏది ప్రజానాడి అనేది, పీపుల్ పల్స్ ఎవరికీ అంతు చిక్కదు. ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అభిప్రాయం చెప్పే పరిస్థితి ఉందా? ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి అణచివేతలో తెలుగుదేశం పార్టీ వాళ్ళనే డెబ్బై వేల మంది మీద కేసులు పెట్టారంట. pawan kalyan అడ్డంగా పడుకున్నాడు. ఆ రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే రోడ్డుకు అడ్డంగా పడుకుంటే తప్ప అతను లోపలికి ఎంటర్ కానీ లేదు. ఇలా బీజేపీ సత్యకుమార్ మీదే దాడి జరిగింది, జాతీయ కార్యదర్శి పైన. ఇప్పుడు అక్కడ స్వేచ్ఛగా అభిప్రాయం ఎలా చెప్తారు? పోయి మీరు వెళ్ళి అడుగుతారు, మీరు ఎవరికైనా ఓటేస్తారా? ఇంకా సైకోలా శాడిజంలా ఏం చెప్తాడంటే, తను తెలుగుదేశంకి ఓటేయాలనుకుంటే బ్లంట్గా జగన్కి వేస్తా అని చెప్తాడు.
కానీ సైలెంట్ ఓటింగ్ పనిచేస్తుంది.
తను జగన్కి వేయాలనుకుంటే సైలెంట్గా చంద్రబాబు ఓటేస్తా అని చెప్తాడు. ఎందుకంటే మీరు అడిగింది నేను చెప్పను కదా. సరే, ఈ సర్వేలు అంటారా, ఈ సెఫాలజిస్టులు అంటారా, ఈ యుగం అలా సెఫాలజిస్టుల యుగంగా మారిన పరిస్థితుల్లో వాళ్లే ఇవాళ
కానీ వాళ్ళ రాజకీయాలను కూడా సఫాలు చేసి నడిపిస్తున్నట్టు పరిస్థితి.
<laughs> వాళ్ళే ఎంపీలు అవుతారు, వాళ్లే పార్టీలు పెడతారు, వాళ్లే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. ఎందుకంటే డబ్బు చేరింది కదా, తర్వాత అధికారం వైపు అడుగులు అన్నమాట. సర్వేలు కొన్ని అధికార పార్టీకి అనుకూలంగా, కొన్ని ప్రతిపక్షాలకు అనుకూలంగా ఇస్తున్నాయంటే ప్యాకేజెస్.
సరే, మీరు అన్నట్టుగా నాడి పట్టుకోలేము, కానీ న్యూట్రల్ ఓటరు కొంత టిల్ట్ అయ్యే అవకాశం లేదా ఈ సర్వేల రిపోర్ట్ల వల్ల? ఎందుకంటే అంటే ఇన్ని సర్వేలు మెజారిటీ సర్వేలు అని కూడా చెప్పుకునే పరిస్థితి. అంటే మాకు పది సర్వేలు చెప్తున్నాయి, మాకు పది సర్వేలు చెప్తున్నాయి అని చెప్తుంటే ఇప్పుడు ఆ మెజారిటీ చూసారే నిజంగా tdp గా వస్తుందా వైసీపీ వస్తుందా అని కూడా కొంత neutral voter two three three percent vote share మారే పరిస్థితి లేదంటారా?
సర్వేలను ఎవరు ప్రభావితం చేస్తున్నారు? సర్వేలు చేయించే సంస్థలను ఎవరు ప్రభావితం చేస్తున్నారు? అది ముఖ్యం. ఏది ఆర్గనైజ్డ్ సర్వేసు, మేనేజబుల్ సర్వీసెస్ వచ్చేసిన పరిస్థితుల్లో ఇవాళ ఏ సర్వేని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, ఏ మీడియాని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ సమాజం నిట్ట నిలువుగా చీలిపోయింది.
కొన్ని మీడియా సంస్థలు కొంతమందికి కొమ్ము కాస్తున్నాయి, కొన్ని మీడియా సంస్థలు కొన్ని పార్టీలకి కొమ్ము కాస్తున్నాయి. పీపుల్ కూడా అంతే. సమాజమే నిట్ట నిలువుగా చీలిపోయిన పరిస్థితుల్లో ఇక్కడ మనకి తెలిసి ఓటింగ్ ఎలా ఉంటుందంటే pro Jagan, anti Jagan.
anti Jagan same తెలంగాణలో ఎట్లయితే యాంటీ కేసీఆర్ కేసీఆర్ నడిచిందో అట్లాగే
Jagan అనుకూలురు జగన్ అనుకూలురు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వేస్తారు, జగన్ ప్రతికూలురు విపక్షానికి వేస్తారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కొత్త వర్గం ఒకటి పుట్టింది. ఇప్పటిదాకా మనకు తెలిసిన వర్గాలు ఏంటంటే పేదలు, ధనికులు అని ఆర్థిక పరంగా చూస్తాం, మధ్యతరగతి. లేదు కులాల పరంగా, అది కులాంధ్రప్రదేశ్ కాబట్టి అక్కడ జరిగేది సంకుల సమరం కాబట్టి కుల భాషలోనే మాట్లాడుకుంటాం. బీసీ, ఎస్సీ, కమ్మ, రెడ్డి, కాపు ఇలా ఏదో జరుగుతూ ఉంటుంది అక్కడ కుల యుద్ధం. ఈ వర్గీకరణే మనకు తెలుసు. కానీ కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పుట్టిన కొత్త వర్గం ఏంటి? బాధిత వర్గం. ఇది బలమైన వర్గం. ఏది జగన్మోహన్ రెడ్డి చేసుకున్నది కూడా అదే. ఆయన ఐదేళ్ల పరిపాలనలో బాధితుల సంఖ్య పెంచేసుకున్నాడు. ఈ
సో ఆ బాధితులందరూ వాళ్ళు తిరగబడే పరిస్థితి కనిపిస్తుంది.
బాధితులంతా ఏకమయ్యారు. బాధితులంతా ఏకం కావటమే ఇవాళ జగన్మోహన్ రెడ్డి డిఫెన్స్లో పట్టడానికి అక్కడ కారణం. ఆయన కుటుంబంలో బాధితులు, ఆయన ఫ్యామిలీలోనే జగన్ బాధితులు, ఆయన సొంత చెల్లెళ్ళే ఇవాళ అన్న బాధితులుగా మాట్లా మారి అన్నకు ఓటేయొద్దని, అన్న పార్టీని ఓడించండి అని.
కానీ ఆ ప్రభావం ఉంటుందా సార్? అంటే వైసీపీ ఓటు చీలే ప్రమాదం ఉంటుందా ఆ చెల్లెళ్ళు ఇవాళ తిరుగుతున్నటువంటి సందర్భంగా?
ఎందుకు ఉండదు? తీవ్రంగా ఉంటుంది, బలంగా ఉంటుంది. ఇప్పటి వరకు పనిచేసిన ముఖ్యమంత్రుల్లో మనం అనేక మందిని చూసాం, కానీ ఏ ముఖ్యమంత్రి కుటుంబం ఇలా నిట్ట నిలువుగా చీలిపోయి ఆ కుటుంబ పెద్దనే ఓడించండి, ఆ కుటుంబ పెద్ద పార్టీనే ఓడించండి అని పిలుపు మనం చూడలేం. వాళ్ళు కూడా ఇవాళ ఏంటి బాధితులుగా కన్నీళ్లతో కొంగు చాచి అడుగుతున్నారు, హంతకుడిని ఓడించండి, హంతకుడి పార్టీని ఓడించండి అనే బలమైన పిలుపు ప్రజల్లోకి తీవ్రంగా వెళుతుందన్నమాట. ఇప్పుడు ఒక బాధితులు ఒక వర్గం కాదు, ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబం కాదు. జగన్మోహన్ రెడ్డి బాధితుడు కానీ వ్యక్తి, బాధితుడు కానీ కుటుంబం, బాధితుడు కానీ కులం లేకుండా పోయిందన్నమాట.
కానీ ఇప్పుడు మనం మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సార్, ప్రధానంగా సంక్షేమ పథకాలు గత ఎన్నికల నుంచి కూడా కొంత ప్రభావితం చేస్తూ వస్తున్నాయి. సో ఇవాళ రెండు ప్రధాన రాజకీయ అంటే ఇవాళ ఉన్నటువంటి కూటమైనా లేదంటే వైసీపీ అయినా కూడా సంక్షేమాల చుట్టూనే తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు కుంకుమ పసుపుతోటి chandrababu naidu అప్పట్లో సంక్షేమాలకు నాంది పలికితే ఇవాళ మరొకసారి అన్ని పథకాలు కూడా కొంత సంక్షేమాలను ఎక్కువ శాతం పెద్దపీట వేయాల్సినటువంటి పరిస్థితి. ఈ సంక్షేమాల చుట్టూయే తిరుగుతూ ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ పక్కకు పడిపోయినటువంటి నేపథ్యం. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఐదేళ్ళు ఎట్లా ఉండే అవకాశం ఉంది సార్?
సంక్షేమమే గెలిపించదు.
సంక్షేమ పథకాలే గెలిపించవు, కాకపోతే కొంత సంతృప్త స్థాయిని పెంచుతాయి, సాటిస్ఫాక్షన్ లెవెల్స్కి ఉపయోగపడతాయి తప్ప సంక్షేమ పథకాలు గెలుపు గుర్రాలు కాదనమాట. సంక్షేమమే గెలిపిస్తే అసలు ఏ ముఖ్యమంత్రి ఓడిపోడు, ఏ రాజకీయ పార్టీ ఓడిపోదనమాట. మనం చూసాం, కేసీఆర్ ఆయన చేశాడు గొప్ప సంక్షేమం, రైతు బంద్ అన్నాడు, దళిత బంద్ అన్నాడు, అసలు తెలంగాణ మోడలే దేశం మొత్తం వాడుతోందన్నారు. ఇప్పుడు ఇవాళ ఓడిపోయాడు. ఈ ఓటమి మోడల్ ఇప్పుడు దేశం మొత్తం వస్తుందా?
సో ఇప్పుడు నెక్స్ట్ ఏపీలో కూడా ఇదే ఓటమి మోడల్ వస్తుందా?
అంతే కదా. ఎందుకంటే ఇవాళ అధికార పార్టీ ఓటమి ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. అధికార పార్టీ పట్ల ప్రజల్లో విముఖత ప్రజల ప్రతి రాష్ట్రంలో ఉంది. కర్ణాటకలో అధికార పార్టీ ఓడిపోయింది, తెలంగాణలో అధికార పార్టీ ఓడిపోయింది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది.
సో ఆ వేవ్, ఆ ట్రెండ్ కొనసాగుతుంది.
ఇదే దేశవ్యాప్తంగా కూడా విస్తరించే అవకాశం ఉన్నది.
కానీ బలంగా కదా మూడు రోజులుగా చర్చ ఏంటంటే సార్, గులకరాయి పడింది జగన్కి, పెద్ద ఎత్తున ఇక్కడ మార్క్ పడింది, బ్లడ్ వచ్చింది, బ్లీడ్ అయింది, పట్టుకున్నారు. కానీ సహజంగా కూడా మనకి ఏ చిన్న పిల్లోడికి గాయమైనా, మన ఇంట్లో మనకు గాయమైనా టేప్ అన్ని రోజులు వేయరు వాస్తవానికి, గాలికి వదిలేస్తే మాడిపోతుంది. కానీ ఆ మాడిపోయినటువంటి ఆనవాళ్ళు లేవు, మూడు కుట్లు పడినటువంటి స్కార్ లేదు, ఆ టేప్ తీసేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా ఉన్నటువంటి నుదురు కనిపిస్తుంది. ఇది పెద్ద చర్చ. ఇది నిజంగానే జగన్కి రాయి పడితే ఈ విధంగా ఎందుకు గీత కూడా లేకుండా ఉన్నటువంటి దెబ్బ కనిపిస్తుంది అనేది పెద్ద సోషల్ మీడియాలో ట్రోల్ కనిపిస్తుంది. గత మూడు రోజులుగా ఏ ఒక్కరు కలిసినా ఇదే చర్చ. దాన్ని ఎట్లా చూడాలి? నిజంగానే ఇది ఎన్నికలకు ఒక డ్రామాలాగా చూడాల్సినటువంటి అవసరమే ఉందా?
గులకరాయి అనేది జగన్ నాటకం. అసలు రాయి దొరకలేదు. ఇప్పుడు ఆ రాయి మీరు అన్నట్టుగా అది గాయమైందా? ఆ గాయమైనప్పుడు కుట్లేసామన్నారు, అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్లారు, వాళ్ళందరితో వైద్యులతో అక్కడ ఉన్న నర్సింగ్ సిబ్బందితో ఫోటోలు దిగి ప్రజల్లోకి వదిలారు. అన్నీ చూసిన దాంట్లో పాపం సునీత, డాక్టర్ సునీత ఏదో అంది, ఏమని, అన్నయ్య ఆ స్టిక్కర్ తీసేసేయి, ఆ బ్యాండేజ్ దిగిపోతే సెప్టిక్ అవుద్దనో ఏదో అంది.
అది వాస్తవమే కదా.
మరి భయపడ్డాడో ఏదో, నిజంగానే చెల్లి చెప్పింది కదా మరి సెప్టిక్ అవుద్దని తీసేశాడో. మేనిఫెస్టో విడుదలలో స్టిక్కర్ లేదు, లేకపోగా గాయపు ఆనవాళ్ళు కూడా లేవు.
లేదు
కుట్లు వేసినట్టయితే కుట్లు కనపడాలి, ఆ కుట్లు కూడా కరిగిపోయినాయి అనుకుంటా.
లేవు. సహజంగా కరిగిపోయే కుట్లు ఉంటాయి, కానీ అది స్కార్ కనపడాలి కదా, స్కార్ కూడా లేదే.
ఇవాళ గులకరాయి పనిచేయలేదు. ఇప్పుడు గులకరాయి ఏదో రేపొద్దున గెలిపిస్తుంది అనుకున్నాడు, అది కాస్త మరి కనపడకుండా పోయిన దీంట్లో మరి ఈ పదమూడు రోజుల్లో ఇంకేం జరుగుద్దో చూడాలి. ఏది ఇంకా రాబోయే పదమూడు రోజుల్లో ఇంకా ప్రజల్లోకి వెళ్తున్న దీంట్లో మరో డ్రామా ఇంకోటి ఏదైనా ఆడే అవకాశం ఉంది.
జరగచ్చా?
ఎందుకంటే డ్రామాల మీదే ఇవాళ ఆంధ్రప్రదేశ్ నడుస్తున్న దీంట్లో రాజకీయం ఇంకా ఏ డ్రామాకి కొత్త డ్రామాకి నడుం కడతాడో చూడాలి.
చూద్దాం సార్. Thank you Srinivas గారు. ఇది డివి శ్రీనివాస్ గారితో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద సమగ్ర విశ్లేషణ. For more videos please watch hashtag.